దూరం పోతే వస్తుందేమో నాయన. తమ్ముడు దూరం చేస్తే అందరు వస్తారేమో. అన్నా అన్నా మీ చేతి రావాలా? చేయి ఎనికి రాని మీరు రావాలా ఎనికి? మీరు ఎనికి సర్దుకోండి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ సీతారాం రెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ సార్, సీతారాం రెడ్డి గారు.
పర్సెంట్ సర్వే వచ్చిన కారణంగానే chandrababu Naidu గారు నాకు పిలిచి టికెట్ ఇచ్చినారు. కాబట్టి మీరందరూ నేను జీవితం ఉన్నంత వరకు, బతికినంత వరకు ఇదే నీతి నిజాయితీతో బతుకుతానని చెప్పి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకే తప్పక సొంత కుటుంబం కోసం ఒక్కరోజు కూడా వినియోగించుకోను. కాబట్టి మీరందరూ కూడా విశ్వాసం ఉంచి నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి విస్తృతంగా ఓట్లేసి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఓటేసి గెలిపించడానికి మీరందరూ కృషి చేయడం జరిగింది. మీరందరినీ జీవితాంతము ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను మర్చిపోలేను మీ యొక్క ఆదరణ. కాబట్టి భవిష్యత్తులో నిరంతరం ఈ మంచి పనుల కోసం పోరాటం చేద్దాం. ఇప్పుడు ఇందాక ఒక తీర్మానాలు చేసినారు, ఆ తీర్మానాలన్నీ తప్పకుండా మనము సాధించుకోగలుగుతామనేది మీ అందరి మీరందరి ప్రోద్బలంతోనూ మీరందరి ఉత్సాహంతోనూ మనము తప్పకుండా సాధిస్తాం. ఈరోజు ఈ మహానాడు మన జిల్లాలో ఇంత భారీగా జరుపుతున్నాం మనమే. వాళ్ళు ఏదో మీ ఆఫీసుల్లో చేసుకోండి అని చెప్పినప్పటికీ కూడా మరి మొన్ననే ఎన్నికలు అయిపోయినా అభిమానులు అందరూ అందరూ మమ్మల్ని ఒకసారి కలవాలి, అందరినీ చూడాలి, అందరి ముఖాలను చూడాలి, అందరితో మాట్లాడాలని ఒక మంచి ఆలోచనతో మహానాడు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. భారీ స్థాయిలో మీరందరూ వచ్చినాం. అందరూ కూడా మీరందరూ సంతృప్తికరమైన పరిస్థితుల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది ఒక మీటింగ్ జరుపుకునేవామని మీకందరికీ కూడా అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మహానాడు జరుపుకోమని చెప్పిన చాలా చోట్ల అందరూ తక్కువ స్థాయిలో జరుపుతూ ఉండబడినప్పటికీ మనమందరం ప్రొద్దుటూరులో ఈ మహానాడును ఘనంగా జరుపుకొని పార్టీకి ఒక మంచి సంకేతాన్ని పంపిస్తామని ఒక మంచి ఉద్దేశంతో పెద్దలందరూ నిర్ణయించి ఇది మహానాడు పెట్టి ఇక్కడ జరపడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనమందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేస్తాము. ఇంకా ఇంకా భవిష్యత్తులో మన అభివృద్ధి కోసం ప్రొద్దుటూరు కావాలి, అభివృద్ధి కావాలని ముఖ్యమంత్రి దగ్గర అందరూ అవసరమైతే పోయి కూడా మాట్లాడి ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ మహానాడుకు వచ్చిన సందర్భంగా మీకందరికీ పేరు పేరున మరి ఎట్లా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ మీరందరి అభిమానంతో మీరందరూ పిలుస్తున్నారు మహానాడు కానీ చెప్పిన వెంటనే మీరందరూ ప్రతి ఒక్కరు కూడా కదిలి వచ్చి ఈ మహానాడును జయప్రదం చేసిన మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో భవిష్యత్తులో ఎప్పుడూ నీకు అందుబాటులో ఉంటాను. ఒక శాసనసభ సమావేశాలు జరిగే రోజులు తప్పక మిగతా రోజుల్లో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరైనా రావచ్చు, నాతో ఎవరైనా మాట్లాడవచ్చు. అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో ఉండి వారి యొక్క ఇబ్బందులు కష్టాలు ఏమున్నా కూడా మాకు తప్పకుండా మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రొద్దుటూరులో విపరీతమైన అవినీతి, లంచగొండితనం పెరిగిపోయింది. ఎక్కడ చూసినా డబ్బు దూరం. మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
ఒక్క ఒక్క నిమిషం దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. అయ్యా, ఒక్క ఒక నిమిషం ఒక నిమిషం దయచేసి దయచేసి ఒక్క నిమిషం, కొన్ని సంతకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ లోపల ఇప్పుడే టీడీపీ పార్టీలో చేరినటువంటి భోగా కళ్యాణ్ గారు ఒక నిమిషం మాట్లాడతారు. ఇప్పుడే టీడీపీ పార్టీ చేరింది, ఆ అభిప్రాయం తెలియజేస్తారు. ఒక నిమిషం దయచేసి సైలెంట్ కూడా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన టీడీపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, అది ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు టీడీపీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుంది, నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మనిషికి రూపం మనిషికి రూపం ఉంటే సరిపోదు, రూపంతో పాటు గుణం ఉండాలి, గుణంతో పాటు జ్ఞానం ఉండాలి, జ్ఞానంతో పాటు అందరినీ ప్రేమించే, అభిమానించి, క్షమించే ఉండాలి అని చెప్తారు. ఇవన్నీ నేను పెద్ద ఆయనలో చూశాను.
ఎన్టీ రామారావు గారి నూట ఒక జయంతి శుభ సందర్భంగా తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, వల్లకొండ తెలుగు గండ వెనుకబడిన ప్రజలు వేవేలు నిలువగా దేశమందు తెలుగు దేశము మిన్నా తెలుగుదేశ ఆవిర్భావ నాయకుడు, తెలుగుదేశ ఆవిర్భావ నాయకుడు, తెలుగువారు జేజేలు సల్పు మేధావి, తెలుగు వెలుగును దేశాన నిలిపినాడు, తెలుగు గంగల. గాంధీ, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, అటల్ బిహారీ వాజ్పేయి సరసన ఉన్నటువంటి మన అన్న ఎన్టీఆర్ నూట ఒకటో జయంతి మన chandrababu Naidu గారు అపురూప నేతయై ఆదర్శమూర్తి అయి తెలుగు జనుల నెల్ల వెలుగు చేసే కేంద్ర రాష్ట్రాలలో రారాజుగా వెలిగి, కేంద్ర రాష్ట్రాలలో రారాజుగా వెలిగి రాజకీయంబున రాణకెక్కే మేటి నాయకులలో.